Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. మనం అప్డేట్ అయితే చాలా రోజులు అయితే అవుతుంది, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే అప్డేట్ అయితే ఇవ్వలేకపోయాం. కాబట్టి ఇక్కడ నుంచి డైలీ అయితే అప్డేట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరైతే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మిర్చి మార్కెట్ వచ్చేసి కొంచెం డౌన్గానే ఉంది, ఎందుకంటే కొత్త మిర్చి అయితే మార్కెట్కి అయితే రావడం అయితే జరుగుతుంది. దానివల్ల పాత మిర్చి ఇంకా చాలా ఉంది, అయినా ఇప్పుడు రేట్లు అయితే తక్కువగా అడుగుతారు. ఇంకా మార్కెట్ అయితే పాత మిర్చికి అయితే రేట్లు అయితే తగ్గిపోయే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. అక్కడక్కడ మిర్చి అయితే దిగుతుంది, కొత్త మిర్చి చాలా వరకు అయితే కొత్త మిర్చి అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ వారం నుంచి బాగా ఎక్కువ అయితే వస్తున్నాయి, కాబట్టి అందరూ గమనించుకోవాలి. అలాగే తేజ వచ్చేసండి ఎక్కువగా పదమూడు వేల నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది. పదమూడు వేలు, పద్నాలుగు వేలు, అలాగే పదిహేను వేలు, పదహారు వేలు, డీలక్స్ అయితే పదహారు వేలు జరుగుతుందండి. ఇది ఎక్కువగా సేల్స్ వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదహారు వేల మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదహారు వేల రెండు వందల నుంచి పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. తేజ సుపీరియర్ డీలక్స్ క్వాలిటీ పదహారు వేల పదహారు వేలే జరిగిందండి. పదహారు వేలు బొమ్మ కనపడితే ఎక్కడన్నా పదహారు వేల ఐదు వందలు అంతేనండి. ఏసీ సీడ్ క్వాలిటీ అండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. డీడీ సీడ్ డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనబడట్లేదండి, అంటే ఎక్కువగా మార్కెట్లో అయితే తీయట్లేదు బయటికి. అలాగే ఏసీ సింజెంటా క్వాలిటీ వచ్చేసండి, Syngenta double double five three one తొమ్మిది వేల నుంచి పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ రోమి టూ సిక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. A C three four one quality పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. General market deluxe quality three four one quality లేవండి, కనపట్లే, ఎక్కువ పెట్టట్లేదండి. పెడుతున్నారు కానీ కానీ క్వాలిటీలు అంతగా ఏం పట్టట్లేదు. అయితే ఇక చూసుకున్నట్లయితే ఇక రేట్లు అయితే తగ్గే అవకాశాలు చాలా వరకు అయితే ఉన్నాయి. అలాగే కుబేరా పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ సూపర్ షార్క్లు స్పార్క్లు వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు అయితే మార్కెట్ జరిగిందండి. పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల లోపు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ క్లాసిక్ రకం వచ్చేసండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆర్మూర్ క్వాలిటీ అండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు అయితే మార్కెట్ జరిగింది. ఆర్మూర్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే జరిగిందండి. A C three double five bad quality వచ్చేసి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three thirty four super ten క్వాలిటీలు పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కువగా పన్నెండు వేలు పదమూడు వేలు కూడా జరిగింది. పది పదమూడు వేలు పద్నాలుగు వేలు వరకు అయితే జరిగింది market. Two zero four three market వచ్చేసండి పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేలు ఐదు వందలు, పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు అయితే జరిగింది. Seed B F late yard quality అండి, పోయిన సంవత్సరం క్వాలిటీ ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఏసీ సీడ్ ఫటికి వచ్చేసండి తాలు ఐదు వేల నుంచి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు. ఏసీ తేజ ఫటికి వచ్చేసండి ఏడు వేల ఐదు వందల నుంచి ఏ ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ మార్కెట్ విశేషాలు. అలాగే ప్రతిరోజు మన ఛానల్లో మార్కెట్ విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. Okay friends, bye.